ఇప్పుడు మనం చూస్తున్నది పులిగడ్డ రేవండి. పులిగడ్డ పెనుమూడి బ్రిడ్జ్ కట్టక ముందల ఈ పులిగడ్డ రేవు ద్వారానే పెనుమూడు రేవు చేరుకుని అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి కృష్ణా గుంటూరు జిల్లాల వారు రాకపోకలు సాగించేవారు. ఈ బ్రిడ్జి కట్టిన తర్వాత పూర్తిగా ఈ దారి యందు రాకపోకలు బంద్ అయిపోయాయి.
అందమా నీ పేరేమిటి అందమా?
పూర్వకాలం నుంచి కూడా ఈ దారి యందు కృష్ణా గుంటూరు జిల్లాల ప్రజలు రాకపోకలు సాగిస్తూ చాలా రద్దీగా ఉండే ప్లేస్ ఇది ఒకప్పుడు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తం కూడా నిర్మానుషంగా ఉంది. ఈ ఏరియా.